ఏడవద్దు అట్లా. Don't cry. So, ఒకరికి మంచి జరిగినప్పుడు మనం ఒక 10 మందికి చెప్పుకున్నాం అనుకో, ఎవరికి ఉపయోగపడాల్సినవి వాళ్ళకు ఉపయోగపడతాయి. అప్పుడు నువ్వు ధైర్యంగా ఆ రోజు చెప్పినావు చూడు, కాబట్టి ఆమె ఫ్యామిలీ నిలబడింది. అది. ఒకరి కోసం ఒకరం ఆడవాళ్ళము బ్రతుకుతా ఉంటే మనకు మనమే ఒక పెద్ద సపోర్ట్ సిస్టమ్ లాగా ఫార్మ్ అవుతాం. ఓకే. సో, శ్రీహాన్ ఈ బాబుని ఇక్కడ చూసారా? ఫస్ట్ యాక్చువల్లీ నా దగ్గర IVF ట్రీట్మెంట్‌తో మంచిగా పుట్టిండు. అయితే మేమే ఈ బాబుకు డెలివరీ చేసాము. ట్రీట్మెంట్ అంతా ఇక్కడే అయింది. ఇంజెక్షన్స్, ట్రీట్మెంట్స్ అన్నీ. తర్వాత ఈ బాబు పుట్టాడు పేషెంట్‌కి. మళ్ళీ పిల్లలు కావాలి అని ట్రీట్మెంట్స్ ఇచ్చిన తర్వాత కూడా అవ్వలేకుంటే అప్పుడు మళ్ళీ IVF చేశాను. ఇప్పుడు ఈ అమ్మాయికి ట్విన్స్, ఇద్దరు పాపలు. చూడండి ఎంత క్యూట్‌గా ఉన్నారు కదా ఈ పాపలు. సో, వీడికి ఇద్దరు చెల్లెళ్ళనమాట. ఎంత పెద్ద ఫ్యామిలీ అయిపోయింది కదా! ఈ అమ్మాయి నా దగ్గరకొచ్చినప్పుడు ఎంత మొండిదో, ఎంత ఏడ్చేదో. అంటే మేడం అసలు నాకు ఇంక పిల్లలు పుట్టరేమో, ఎట్లా మేడం, ఎట్లా మేడం అని కాళ్ళు చేతులు కొట్టుకునేది, ఏడ్చేది, అసలు చాలా బాధపడేది. అలాంటి అమ్మాయికి ఇవాళ ఒక ఫుల్ ఫ్యామిలీ, ఒక ఫ్యామిలీ ప్యాక్ అంటాం కదా! అట్లాంటి ఒక ఫ్యామిలీ ప్యాక్‌తో she is going out. మనకు ఒకవేళ మంచి జరిగిందనుకోండి, ఒక 10 మందికి చెప్పండి ఎక్కడ బాగా అయింది అని. వచ్చి చూయించుకోండి. ఇప్పుడు she is happy with her family. And అసలు అద్భుతం ఏంటి తెలుసా ఈ కేసులో? ఫస్ట్ IVF ఈ బాబు డెలివరీ అయింది ఎప్పుడు? మే. ఏడవద్దు అట్లా. Don't cry. మే 22కి పుట్టినాడు. డెలివరీ చేసాం. IVFతో కన్సీవ్ అయిన తర్వాత డెలివరీ అయ్యాడు. ఈ మే 22కి మళ్ళీ ట్విన్స్ కూడా పుట్టినారు. ఎంత లక్కీ డేట్ కదా ఇది అసలు. వాళ్ళ ఫ్యామిలీ అందరూ చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. And she is more happy. ఇట్లాంటి వాళ్ళు ఒక్కొక్కసారి నా కుటుంబంలో కూడా ఇంత తృప్తి రాకపోవచ్చు. ఇలాంటి వాళ్ళ వల్లనే ఈ పేషెంట్సే నాకు రియల్గా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ అయిపోతారు రాను రాను. So I'm very happy to share this news with you all. And Tina fertility and IVF centre ఎంతో మంది మహిళలకు ఉపయోగపడాలని, ఎన్నో కుటుంబాలు నిలబెట్టాలన్నది ప్రత్యేకమైన ఆకాంక్షతో, ప్రత్యేకమైన కోరికతో నేను ముందుకు నడుస్తా ఉన్నాను. అండ్ నా టీం కూడా ఎంతో నన్ను సపోర్ట్ చేస్తారు. సో నా టీంకి first of all very very big thank you. And నా పేషెంట్స్కి కూడా నన్ను ట్రస్ట్ చేసి ఇక్కడ దాకా నా జర్నీని అండ్ నా చదువుకి ఉపయోగపడేటట్టుగా వాళ్ళు నన్ను నమ్మి వస్తున్నారు. సో నా పేషెంట్స్కి కూడా నేను forever grateful and forever thankful to them. Come. Hi Shrihan, నీ చెల్లెళ్ళ కేక్, నీకు కేక్, మొత్తం నీకే, సరేనా? మొత్తం నీకే. ఇంటికి తీసుకుపోయి రోజు తిను. తింటావా లేదా?
పులి అంట మేడం ఆ బాబు.
ఆ?
పులి అంట.
చిన్న పులివా? చెర్రీ కూడా ఇష్టమా నీకు? ఆ?
Thank you madam.
<laughs> చెర్రీ పెట్టొచ్చు కదా బాలింతకి, మళ్ళీ వీళ్ళకి డౌట్స్ ఉంటాయి. ఫర్ ఎవర్ కంగ్రాచులేషన్స్, ఫుల్ ఫ్యామిలీతో వెళ్తున్నావు. నీ ఏడుపుకు దేవుడు సమాధానం మంచిగా ఇచ్చినాడు. తృప్తిగా ఉండు, మంచిగా పెంచుకో, టెన్షన్ పడొద్దు పిల్లల గురించి. ఓకే,
ఓపెన్ చేద్దామా?
ఓపెన్ చేస్తావా?
ఇంటికెళ్ళి ఓపెన్ చేస్తావా?
ఇంటికి వెళ్ళి చేస్తావా మీ నాన్నమ్మ దగ్గర?